హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మనం ఒక స్టోరీ చెప్పుకుందామండి. విశ్వనాథపురంలో రాముడు లక్ష్మణుడు అనే అన్నదమ్ములు ఉండేవారండి. చిన్నప్పటి నుంచి ఇద్దరు ఎంతో అన్యోన్యంగా పెరిగారు. తమ్ముడంటే అన్నకు చాలా ప్రేమండి, అన్న అంటే తమ్ముడికి ఎంతో గౌరవం. ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. ఆ తర్వాత కొన్నాళ్లకు వారి తల్లిదండ్రులు చనిపోయారండి. రాముడికి ఇద్దరు పిల్లలు, లక్ష్మణుడికి పిల్లలు లేరు. లక్ రాముని భార్య లక్ష్మణుని భార్య తరచూ పోట్లాడుకునేవారండి. దాంతో ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో రాముని రాముడు లక్ష్మణుడు విడిపోవాలి, వేరే వేరే కాపురం పెట్టుకోవాలి అని ఇద్దరు నిశ్చయించుకున్నారండి. వారికి వారసత్వంగా వచ్చిన పది ఎకరాల పొలాన్ని చెరో ఐదు ఎకరాలు చొప్పున పంచుకున్నారండి. కుటుంబాలు విడిపోయినప్పటికీ అన్నదమ్ముల మధ్య ప్రేమ అనురాగాలు మాత్రం తగ్గిపోలేదండి. నాకు పిల్లలు లేరు, నా భార్య నేను ఉన్నదాంతో సర్దుకోగలము. అన్నయ్యకు ఇద్దరు పిల్లలు, ఉన్నదాంతో బ్రతకడం అన్న కుటుంబానికి కష్టమవుతుంది అనే భావన లక్ష్మణుడికి కలిగిందండి. అందుకని పంట చేతికి వచ్చిన ప్రతిసారి ఎవరు లేని సమయం చూసి పది బస్తాల ధాన్యాన్ని అన్న ధాన్యపు కొట్టులో వేసేవాడండి ఈ తమ్ముడు. కానీ ఒకరోజు అన్న ఏ విధంగా ఆలోచించినాడంటే, నా కొడుకులు ఏదో ఒకరోజు అంది వస్తారు, తమ్ముడికి పిల్లలు లేరు, వాడికి వయస్సు పెరిగే కొద్దీ బ్రతుకు భారం అవుతుంది అని ఆలోచించేవాడు రాముడు. అంతేకాదండి, పంట చేతికి రాగానే తమ్ముడికి తెలియకుండా అతడి ధాన్యపు రాశిలో పది బస్తాల ధాన్యాన్ని కూడా వేసేవాడండి. ఇలా ఒకరికి తెలియకుండా ఒకరు ఎదుటివారి ధాన్యపు కొట్టులో ధాన్యం వేయడం ఎన్నో ఏండ్ల పాటు నుంచి ఇలా కొనసాగుతూ వస్తూ ఉందండి. ఒకరోజు అన్నదమ్ములు ఇద్దరూ ఒకరి దానిలో మరొకరు ధాన్యం వేయడానికి వెళుతూ ఎదురుపడ్డారండి. కొన్నాళ్ళుగా జరుగుతున్న ఈ విషయము ఇద్దరూ తెలుసుకొని ఆశ్చర్యపోయారు, ఎంతో ఆనందించారండి. వారి వారిద్దరి మధ్య ఉన్న ప్రేమ అనురాగాలు తలుసుకొని తెలుసుకొని ఎంతో ఆశ్చర్యపోయారు. ఈ ముచ్చట ఊరంతా తెలుసుకొని కూడా చాలా ఊర ఈ ముచ్చట ఊరంతా తెలుసుకొని ఊరంతా కూడా చాలా ఆనందించారండి. అంతేనండి, అయిపోయింది. ఎలా ఉందండి స్టోరీ? బాగుందా? ఇలాంటి స్టోరీస్ మరిన్ని కావాలంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ నొక్కారంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చక్కగా స్టోరీస్ వినేయొచ్చండి. కామెంట్ చేయండి ఈ స్టోరీస్ ఎలా ఉన్నాయో, లైక్ చేయండి. ఓకేనా? ఉంటాను మరి, బాయ్.